వాళ్ళు ముగ్గురు కలిసి కాపురం చేశారు. రాష్ట్రాన్ని ఏం వదిలిచ్చావు? అవునా? అమరావతి అన్నావు, ఏం చూపించావు? వాగులు బీళ్ళు చూపించావు, 4 బిల్డింగులు కట్టావు. సింగపూర్ అనడు, జపాన్ అనడు, బాంబే అనడు, పోతే మహారాష్ట్ర అనడు. ఏం బాగా తీశాడు ఆయన? ఏం చేశాడు? ఏం ముద్రించాడు జన రాష్ట్రాన్ని?
ఇక్కడ 40 రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. 40 రోజుల్లో జగన్ గారేమో ఒక్కరే, వాళ్ళు ఎక్కువ మంది లీడర్లు ఉన్నారు వాళ్ళకెళ్ళి, వాళ్ళు ఎక్కువ మంది
ఓకే ఓకే
సింహం సింగిల్ గానే
వస్తారు.
ఓకే.
వస్తుందన్నా,
ఉండు సింహం సింగల్ గారు వస్తుంది, పందులే గుంపుకు వచ్చిన సరే 175 175.
175 175.
సింహం సింగిల్ గానే వస్తుంది.
ఒక్క మాట కూడా చంద్రబాబు మాట మోరినో లేడు.
పులివెందుల పులివెట్ల
పులివెందుల్లో మేము గెలుస్తామంటున్నారు టీడీపీ వాళ్ళు.
ఎవరు?
కుప్పంలో మేము గెలుస్తామన్నా.
కుప్పం కుప్పం చంద్రబాబు నాయుడికి దగ్గరకు వచ్చింది.
మాట్లాడు. కుప్పం కూడా మీదేనా?
పులివెందుల్లో ఇటు పడిచేపోతే ఇటు పడవాలి, ఇటు పడిచేపోతే ఇటు పడవాలి. కడప 10 10 మగోడు అయితే తమ్ముడు కాసుకోమను.
ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా.
పంపించాలి, పంపించాలి. 100కు 100. ఎవరైనా సరే.
అన్నా చంద్రబాబు నాయుడు
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉంటుందా ఈసారి? పవన్ కళ్యాణ్ ప్రభావం.
ఏముండదు ఏముండదు.
ఒక్క ఆయన గెలవమను.
జగన్మోహన్ రెడ్డి.